హాయ్ హలో అండి, welcome to my channel. కాకరకాయ కారం ఎలా చేయాలో చూద్దాం. కాకరకాయలు ఇక్కడ కేజీ ముక్కలు తీసుకున్నామండి. చిన్నుల్లిపాయలు రెండు వందల గ్రాములు, కొబ్బరి హాఫ్ చిప్ప, పచ్చిపప్పు మినపగుండ్లు ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. వేయించుకుందామండి వీటిని. ధనియాలు కూడా రెండు స్పూన్లు వేసాను, జీలకర్ర వేసాను, శనగ శనగిత్తనాలు హాఫ్ కప్ తీసుకొని వేయించుతున్నాను. వేసుకున్న శనగిత్తనాలు మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కారం ఇక్కడ ఏడు స్పూన్లు వేసుకున్నాను. ఉప్పు హాఫ్ హాఫ్ కప్ వేసుకున్నాను. కల్లుప్పు సాల్ట్ అయితే హాఫ్ కప్ వేసుకొని, కల్లుప్పు అయితే రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ కాకరకాయ ముక్కల్ని వేయించుతున్నాను. ఇలా బ్రౌన్ షేడ్లో వచ్చే వరకు వేయించాలండి కాకరకాయలు. తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా కారాన్ని కలిపేయాలండి. అంతే, కాకరకాయ కారం రెడీ అయింది. చాలా సింపుల్గా వెంటనే అయిపోయే కారం అండి. వేడివేడి అన్నంలో బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Thank you for watching. Bye bye.